చరణ్, పల్లవి, ఇక మిగతా అక్షిత అందరూ ఇంట్లో ఉంటారనమాట. అంటే చరణ్ వాళ్ళ ఇంట్లోనే. అప్పుడే ఇక కలవడానికి, చరణ్ని మెయిన్గా కలవడానికి వస్తుందనమాట. ఎవరంటే భువన వస్తుంది. హాయ్ హాయ్ అక్షిత అని చెప్పి వస్తుందనమాట. ఇక అక్షిత అలాగే భువన ఇద్దరు హక్ చేసుకుంటారు. ఇక ఏంటి కాలేజ్లో నిన్ను అంత ఇదిగా అవమానం చేసింది పల్లవిని ఏం చేయవా, వదిలిపెట్టేశావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది అక్షిత. దాన్ని ఎందుకు వదిలిపెడతాను, దానికి ఏదో రకంగా బుద్ధి చెప్పడానికే ఇప్పుడు వచ్చాను. ఇదిగో ఇప్పుడు జ్యూసెస్ నేను అందరికీ తీసుకెళ్తాను కదా, నాకే పని చెప్పింది కదా, ఇప్పుడు చూడు ఈ జ్యూస్లో అది ఆ పల్లవి తాగే జ్యూస్లో కారం కలుపుతాను అని చెప్పి ఇక ఎవరు చూడకుండా భువన కారం కలుపుతుందనమాట. తీసుకో పల్లవి అని చెప్పి ఇక అందరికీ జ్యూస్ ఇస్తున్నట్టుగానే పల్లవికి స్పెషల్గా జ్యూస్ ఇస్తూ ఉంటుంది భువన. ఇక పల్లవి తీసుకోబోతున్న టైంకి గబగబా ప్రసూనాంబ వస్తుంది. అంటే అక్షిత వాళ్ళ బామ్మ వచ్చి నాకివ్వు అని చెప్పి ఆవిడ గబగబా తాగేసి ఇక అంత మంట కారం కలుపుతుంది కదా జ్యూస్లో, ఇక ఆవిడ ఇబ్బంది పడిపోతూ ఉంటుందన్నమాట. ఇక ఏంటి ఇందులో కారం కలిపారు అని చెప్పి ప్రసూనాంబ చెప్పడంతో ఇక అందరూ జ్యూస్ బాగానే ఉంది, ఉట్టి ప్రసూనాంబ తాగిందే ఇక ఇలా ఉండింది కదా. ఇక చరణ్ అంతా అబ్జర్వ్ చేసి పల్లవిని ఇబ్బంది పెట్టడానికి ఇదంతా చేసావు కదా, కాలేజ్లో మనందరికీ రకరకాలుగా ఒకరికొకరికి ఎన్నో గొడవలు ఉండొచ్చు, కానీ ఇలా చేస్తారు ఎవరైనా, ఇది అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, నువ్వు మరీ ఇంత దిగజారి ఇలా చేస్తావా అని చెప్పి ఇక భువనని అరుస్తూ ఉంటాడు చరణ్. మరి ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.